Hi hello everyone, good morning. ఇవాళ నేను మీతో ఓ మంచి కథను షేర్ చేసుకోబోతున్నాను, వినండి. మనం చెప్పుకోబోయేది ఒక కోతి కథ. ఈ కోతి చాలా మంచిది. ఈ కోతి ఈ కథలో ఎలా తన వాళ్లకు హెల్ప్ చేసిందో చూడండి. అనగనగా ఒక ఊరిలో ఒక తల్లి కూతురు ఒక తండ్రి ఉండేవారు. ఆ తండ్రి తాగుబోతు, తల్లి కష్టపడి పనిచేసి కూలి పని చేసే వ్యక్తి. ఆవిడ నిరంతరం తన కూతురి కోసం కుటుంబానికి ఎంతగానో కష్టపడి పనిచేసి కూలీ సంపాదించేది. అలాగే తను బర్రెలను కూడా పెంచుకునేది. ఆ తాగుబోతు ఎల్లప్పుడూ వాళ్ళ ఇంట్లో ఉన్న సొమ్మును కాజేయడం, తాగడం అలా చేసేవాడు. ఒకసారి ఆ తల్లి కూతుర్లు బాగా ఆలోచించి తమ దగ్గరున్న డబ్బుని ఒక సంచిలో మూట మూటగట్టుకున్న సొమ్మును వాళ్ళ ఇంటి లోపల ఒక గుంత తవ్వి ఆ గుంతలో ఆ డబ్బును ఉంచి దానిపైన బండ వేసి జాగ్రత్త పరిచారు. ఈ విధంగా జరిగిన కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఊర్లోకి ఒక కోతిని అమ్మే వ్యక్తి వచ్చాడు. అతడు ఆ కోతి విశిష్టతను ఊరంతా చూపుతూ దాని విన్యాసాలు చేయిస్తూ అందరికీ ప్రదర్శింపసాగాడు. ఇది ఆ పాప చూసింది. ఆ కోతిని అమ్మే వ్యక్తి ఒక మూట నిండా డబ్బులు ఇస్తే నేను మీకు ఈ కోతిని అమ్ముతాను అని ఊరంతా తిరిగాడు. వెంటనే పాప ఆ కోతిని కొనింది. అక్కడ ఉన్న పిల్లలంతా వాళ్ళ అమ్మగారికి పరుగు పరుగున వెళ్ళి చెప్పారు. కూలి పని నుండి ఇంటికి వచ్చిన అమ్మ కోతిని చూడగానే చాలా కోపపడింది. వెంటనే పాప, అమ్మ ఇక నుండి మనం డబ్బు దాచిపెట్టాల్సిన అవసరం లేదు, కోతి ఎప్పుడు అడిగితే అప్పుడు మనకు డబ్బులు ఇస్తుంది అని చెప్పింది. ఒకసారి నువ్వు అతను చెప్పినట్టు చెప్పి చూడు అన్నది అమ్మ. వెంటనే పాప అతను చెప్పిన విధంగా చెప్పింది. కానీ కోతి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వెంటనే అమ్మకు కోపం వచ్చింది. చూడమ్మా, మనం ఎంతో కష్టపడి ఇన్ని రోజుల నుంచి దాచుకున్న ధనం ఈ కోతికి పెట్టేశావు. మీ నాన్నగారి నుండి ఎంతో కష్టపడి నేను దాచుకున్న ఈ డబ్బు ఈ కోతికి పెట్టావు. కాబట్టి ఈ కోతి ఇప్పుడు మనం ఏం చేసుకుంటామమ్మా? కష్టపడి నేను కూలీ నాలి చేసుకుని నిన్ను పెంచుకుంటున్నాను. ఈ కోతికి అన్నం ఎక్కడి నుంచి తెచ్చి పెట్టేది అని అన్నది అమ్మ. వెంటనే పాప నాకు పెట్టే అన్నంలోనే ఈ కోతికి నేనే పెట్టుకుంటానులేమ్మా, బాధపడకు. సరే, ఇక నుంచి ఇది నాతో పాటే ఉంటుంది అని చెప్పింది. వెంటనే అమ్మ కోతి, నువ్వు ఊరికే ఉండకుండా ఊళ్ళో పిల్లలతో పాటు తోటకు వెళ్ళి పిడకలు తీసుకుని రా, బర్రెలతో పాటు వెళ్ళి అని చెప్పింది. వెంటనే కోతి ఒక గంప తీసుకొని మామిడి తోటకు వెళ్ళింది. అక్కడ ఒక బంగ్లా కనిపించింది. ఆ బంగ్లాను చూసి కోతి ఇక్కడ ఏదో ఉంది అని గ్రహించింది.